చేయండి ఒరే ఆయనకి ఇచ్చేయండి రా.
చూడలేదు ఆనాళ్ళకి ఉంది
కొన్నే తెచ్చాం
అది బైబిల్లో ఉన్న సత్యాలన్నమాట
ఆ, ఆ, దరిద్రం
హ్మ్.
కార్డులు అందరికి వచ్చినాయా
వచ్చింది సార్
ఆ, కార్డు అలాగే అలాగే. అయ్యో మగోళ్ళే చదవలేరమ్మా అది
ఏ వెంకటేశ్వర్లో
అమ్మో అయితే బ్యాగులు అక్కడ ఉన్నట్టున్నాయరా ఇంకెక్కడున్నాయి అసలు సూట్ కేసులు ఉన్నాయా ఆ, బైబిల్ దరిద్రం బైబిల్ దరిద్రం ఎందులో ఏముందని టైటిల్ పెట్టాను మరి సంటోడు వెళ్ళరా నీ లెవెల్కి ఒక కంకణం కట్టాలి రైట్ నీ గండపిండారు స్వర్ణ కంకణాలు మేము కట్టలేం నీ లెవెల్కి ఒక బృందావనం యొక్క లెవెల్ బంగారు తండ్రి ఏం పేరు కార్తికేయ బాహుబలిలో కాలకేయ
అది ఆ, మంచిది జై శ్రీరామ్ చూడు చేతికి రాగానే ఎంత నిండుదనం ఉందో
ఏమంటారు
కాషాయం రాను రాగానే నా ఒక ఇది వచ్చేసింది
రహస్యాలయం.
కదా మరి వచ్చేస్తున్నాడు బంగారు తండ్రి
శక్తి వచ్చేసింది
పరలోకం నుంచి భూలోకం దాకా ఉంటుంది.
జై శ్రీరామ్ నానా అలాగే పిల్లలు ఏరు ఇక్కడ వీడు కాకుండా ఒరే వెళ్ళరా నువ్వు జపం చేయడానికి ఇంకెవరన్నా పిల్లలు ఉన్నారా పిల్లలకి ఇస్తాను ధర తల్లి రోజు జపం చేయండి పిల్లలకే పెద్దోళ్ళు కాదు ఇది నక్షత్రమాల పిల్లలు తీసుకుని జపం చేయండి ఈరా రైట్ జపం చేయండి రైట్ నానా
జై శ్రీరామ్
స్వామి
అందరికీ ఏకాదశి పేపర్ వచ్చిందా కార్డు వచ్చిందా కార్డు ఏకాదశి ఏకాదశి పేపరు
మనవడు జపం జపం పేపర్
ఇటు నేను ఇస్తా ఇటు
ఎవరికైనా ఆ, తీసు ఇవ్వండి.
పిల్లలకి
ఏకాదశి పేపర్ అందరికి వచ్చిందా ఏం కావాలరా ఇక్కడ అయిందా అందరికీ ఆ, ఇస్తున్నాను అందరు మంత్రం చెప్పండి హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే మీకు ఇందాక ఇచ్చింది బైబిల్ అనే దరిద్రం అది మనం చదవలేం కానీ వాళ్ళని ప్రశ్నించడానికి ఇందులో ఇరవై ఆరు ప్రశ్నలు చూశారు భలే చూశారు మీరు. మామూలు అమ్మగారు
ఇది పాస్ చేయండి నాకు ఉపయోగం
ఆ, ఇది అందరికి మీరు ఇవ్వండి అందరూ ప్రశ్నించండి ఈ ప్రపంచానికి సనాతన ధర్మం ఒక్కటి చాలు ఎడారి మత దరిద్రం ప్రపంచానికి అవసరం లేదు ఒకవేళ మీరు ప్రపంచంలో ఎక్కడన్నా పంచుకోండి దంచుకోండి ఉంచుకోండి మా దేశానికైతే ఎడారి మత దరిద్రం అక్కర్లేదు ఆధ్యాత్మికతకి ఆ ఎడారి మతాలకి ఏ సంబంధం లేదు మనది డివినిటీ వాడి క్రియాలిటీ అదే reality they don't have
ఇది అందరూ ఇవ్వచ్చు కదా ఎంత మొత్తన్నాడు అంటే ఇవ్వండి
ఆ, ఇది వేరే
humanity అందరికి ఏకాదశి పేపరు కార్డు గొర్రెల పేపరు వచ్చినాయా?
ఆ, అది మావాడేలే వచ్చింది సార్.
రైట్ మా నేను ఇంకా ఇంకా షూటింగ్ ఉంది ఇంకా జర్నీ ఉంది. అమ్మ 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 ఒక క్షణం తల్లి. నాన్న మీ అందరూ చక్కగా మరొక్కసారి మంత్రం చెప్తే మీకు ఒక విశేషం ఇచ్చి నేను వెళ్తాను. ఒళ్ళు బాగా అలసిపోయింది. నేనేమో రెక్లెస్ నాకేమో రెస్ట్లెస్. నాన్న మంత్రం చెప్పండి. హరే కృష్ణ. హరే కృష్ణ. కృష్ణ కృష్ణ. హరే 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 రామ. హరే రామ. రామ రామ హరే హరే. శ్రీ భావనారాయణ స్వామి భగవానికి. ఇదిగో ఇది బృందావనం యొక్క ప్రసాదం. వాసన చూడండి బట్టకు రాసుకోండి. చెప్పండి. నాక్క మాకండి మీరు కేవలం ఇస్తున్నారు కాబట్టి తీసుకుని దేవుడి దగ్గర పెట్టేస్తాను అనేవాళ్ళు తీసుకోకండి.
మా కొంచెం పక్కకు రా. పక్కకు పక్కకు రా.
మా ఉద్దేశం దాదాపు మూడు లక్షల రూపాయల సామాన్లు తెస్తాం బృందావనం నుంచి. కేవలం మా ఉద్దేశం ఏమిటంటే ఇది ఉపయోగించబడడం. ఆ- ఆడి షాపులో ఉంటే ఏంటి? మీ ఇంట్లో దేవుడి మేకు దగ్గర ఉంటే ఏంటి? మా ఇంట్లో లేవా మేకులు? కదా? కొన్నే ఉన్నాయి. ఫస్ట్ ప్రయారిటీ ఆడవాళ్ళు అర్చకులు. నానా? ఆ తర్వాత మిగిలిన ఎందుకంటే కొన్నే ఉన్నాయి కాబట్టి. నానా? బులో బృందావన విహారీ లాలికి.
జై
ఎవరి తల్లులు ఎవరైనా నేను చేస్తాను అనే తల్లులే తీసుకోండి.
ఆగండి గురుగారు ఆగండి ఇట్రా ఇటు వచ్చి
మరి మీకు చిన్నమాలు ఇచ్చాను కదా పిల్లలకి.
నువ్వు పక్కకు రా బంగారం
నాన్న పిల్లలకి మీకు ఇచ్చాను తల్లులు ఎవరైనా ముందు ప్రయారిటీ. మూడు నాలుగే ఉన్నాయి ఇక్కడ ఎక్కువ లేవు. ఒక్కొక్క బట్టమ్మా నాన్న జపం చేస్తాను అన్న వాళ్ళే తీసుకోండి.
సార్ ఇట్లా చూపి
శ్రీకృష్ణ కృపా ప్రాప్త.
ఆగండి ఆగండి మాతృమూర్తులు ఇంకోటి తీసుకొని
ఇదేం పెద్ద కష్టం కాదు కానీ ఇగో ఈ రెండు వేలు పెట్టి ఇలా పట్టుకుని హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. మళ్ళీ మన వైపు అలా ఒక్కొక్క పూస అనుకుంటూ కిందకి వెళ్ళాలి. ఆ లోపలికి తిరగాలి. ఈ మాల చేయడం ద్వారా నియమాలు ఫాలో అవడం ద్వారా మన మనస్సు భగవంతుడి వైపు తిరుగుతుంది. అందుకని మననాత్రాయితే ఇది మంత్ర. శీల గౌరకిషోర్ ఎవరు తీసుకున్నారు కొంగుతి శీల గౌరకిషోర్ దాస్ బాబాజీ మహారాజ్కి
జై.
ఇంకా పెద్ద మాల ఒక్కటే ఉంది. ఎవరైనా ఇంకా చేసేవాళ్ళు ఇంకా ద లాస్ట్ ఈయన ఒకటేనా? చేస్తావా?
ఆ, సార్ ఇచ్చి ఆ.
మీకు తగిలిస్తావా? ఆ, చేశాక మీకు తగిలించవచ్చు ఉత్తినే తగిలించకూడదు అర్థమైందా? శ్రీల భక్తివినోద్ ఠాకూర్ మహారాజ్కి శ్రీల ప్రభుపాదకి గోవిందా
జై. జై. గోవింద.
అందరికీ పేపర్లు కార్డులు అన్నీ వచ్చినాయి కదా? గోవిందా శ్రీ భావనారా కార్డులు స్టిక్కర్లు అన్నీ వచ్చినాయి కదా?
గోవింద్. ఆ.
స్టిక్కర్లు లేవులే అని మాకు అలవాటు కొద్దీ ఇస్తాము కానీ ఇక్కడ లేవు అందరి కార్డులు వచ్చినాయి ఏకాదశి పేపర్లు వచ్చినాయి గొర్రెల పేపర్ వచ్చింది రైట్ నానా గొర్రెల పేపర్ రైట్ రెడ్డి చలో బృందావన విహారీ.
సెల్లు కింద పడుతుంది.